నమస్తే అండి. ఈ లోడ్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసారు కదండి. ఇంకోటి దీని పొదుగు అన్నీ చూడండి. మా దగ్గర రెండు పూటల మీద పాలు 16 లీటర్ల నుండి 20 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. చూడండి, టాప్ క్వాలిటీ జెర్సీ HF cross ఆవులండి ఇవి. నెంబర్ 1 క్వాలిటీ ఆవులు. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా నా దగ్గర రావచ్చు. చూసుకోండి ఆవులు, మంచి ఆవులు ఉన్నాయి. ఇదిగోండి నా డైరీ ఫామ్ వచ్చి చూశారు కదా, Rajesh Dairy Farm అండి ఇది. మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఉంటాయి. రోజుకి రెండు పూటల మీద 16 లీటర్ల నుండి 24 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే నా దగ్గరకు వచ్చి ఆవులు కొనుక్కోండి. ఆవుకి 10 రోజుల వరకు గ్యారంటీ రేట్ ఇస్తానండి. రొమ్ము ప్రాబ్లం వచ్చినా ఏదైనా పాలు ఇవ్వకపోయినా ఆవు అంత ఆవు రీప్లేస్ చేస్తాను, ఏం ఇబ్బంది లేదు, మార్చుకోవచ్చు మీరు. చూడండి, ఈ టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా నా బళ్ళు అయితే ఉన్నాయండి. డీజిల్ పోయించుకుంటే సరిపోద్ది. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా డీజిల్ పోయించుకోండి. చూడండి, ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూడండి, ఎవరికైనా కావాలితే మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం. రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm, నా డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. చూడండి, పట్టుకో పట్టుకో దాంట్లో ఆపు.